నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం నెమలి శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడానికి విచ్చేసిన జబర్దస్త్ నటుడు అప్పారావు మాట్లాడుతూ, స్వయంభూ శ్రీ వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాలలో పాల్గొనడం సంతోషంగా ఉంది. నేను నెమలి గ్రామానికి రావడం, కొత్త నెమలి గ్రామ ప్రజలు చాలా మంచివారు, మంచిగా ఆదరించారు. సుమారు 3 గంటల పాటు చేసిన ప్రోగ్రాం ఎటువంటి అల్లరి లేకుండా చూసి ఎంకరేజ్ చేశారు. నాతో పాటు మా ఖమ్మం జిల్లా కళాకారుడు ఫైర్ ఈశ్వర్, కామెడియన్ రమేష్, భక్తి గీతాల గాయకుడు నాగసాయి కామెడీతో ప్రేక్షకులను అలరించడం జరిగింది అన్నారు.
ధనం మూట తీసుకుంటా.
గురుగారు, నేనైతే జ్ఞానం మూట తీసుకుంటాను గారు.
అంతే కదా, ఎవరికి ఏది లేకపోతే అదే తీసుకుంటారు కదా.
ఏమందో
బోసిడీకే నీకు తెలివి లేదు కాబట్టి తెలివి మూట తీసుకుంటావు, నాకు తెలివి ఉంది కాబట్టి డబ్బు మూట తీసుకుంటా.
ఏమందో ఏమందో ఏమి చెప్పారు, ఏమి చెప్పారు మీరు?
నీకేముందా?
ఇప్పుడు
ఇప్పుడు
మీరు మంచి అందగాడని చెప్పేసి మనోడు అంటున్నాడు సార్. ఓకే.
మనోడు అన్నవేంట్రా, ప్రపంచం అంతా తెలుసు. బాబు మోహన్ గారి తర్వాత నేనే అందగానే అన్నయ్య ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు.
సారు, మీరు శ్యామ్ పెట్టిన కారులో మధుర నుంచి వస్తున్నారు కదా?
అవును.
అప్పుడు నేను కూడా ఉన్నానండి.
మదర్ నుంచి రాలేదు, ఖమ్మం నుంచి వచ్చావు.
ఆ ఖమ్మం నుంచి వచ్చారు కదా, అప్పుడు ఆ కారులో నేను కూడా ఉన్నానండి. అందం కాదు అది, మందం మందం అన్నారు.
మరి అలాగైతే మనం మా ఊరు వెళ్ళానండి. అక్కడ నన్ను అందరూ ఒక మాట అన్నారు, అప్పారావు గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకలాగా తెల్లగా ఉంటానన్నారు నన్ను.
తెల్లగా ఉన్నారంటారా?
కాదా?
అదే మీరు మీ ఫేస్ వాల్యూ.
ఒరే ఫేస్ గురించి కింద ఉన్న ఫేసుల గురించి మాట్లాడకురా. మొన్న మా ఊరెళ్తే ఒక ఆయన అన్నారు, మీరు అచ్చం మా మండపేట మడత కాజా మడత కాజా మడత కాజా అలా ఉన్నారని.
గురుగారు, అది మడత కాజా కాదనుకుంటా, ముడత కాజా అట్టుంది.
ఓయ్, ఓరి నాయన, ఎవడైనా రోడ్డు మీద పడతాడు దరిద్రుని, రోడ్డు వేసుకొచ్చి మరీ పడ్డాను. ఇంకే నెమలి మీడియా ప్రతినిధి అయినటువంటి వారికి నమస్కారం. ఈ రోజున వేణుగోపాల స్వామి స్వయంభూ కళ్యాణ బ్రహ్మోత్సవాల సందర్భంగా నెమలికి నేను ఫస్ట్ టైం రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు చాలా మంచివారు, కళలన్నా కళాకారులన్నా చాలా మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకున్నారు. చాలామంది జనాలు వచ్చారు, కన్నుల పండగగా జరిగింది. ముఖ్యంగా శ్యామ్ సినీ నటుడు, మరి శ్యామ్ ఈ ప్రాంతవాసి, నెమలి కళాకారుడిగా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి మా శ్యాము ఈ రోజున ప్రత్యేకంగా ఈ గ్రామానికి మా స్వామిగారు పులిపాటి వెంకట నరసింహం గారి ద్వారా నన్ను కోఆర్డినేట్ చేసినటువంటి మా స్వామి గారు తిరువూరు. అలాగే మా శ్యామ్ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడికి తను సొంతంగా ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిపించాడు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, కార్యనిర్వహణ అధికారి గారికి, అలాగే ధర్మకర్తలకు, అలాగే ఉత్సవ కమిటీ పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రజలు నెమలి ఈ పేరే నాకు బాగా నచ్చింది కాబట్టి మొట్టమొదటిసారి రావడం జరిగింది. నన్ను ఎంతో బాగా ఆదరించారు. నాన్ స్టాప్గా 2 గంటల 50 నిమిషాలు, ఇంచుమించుగా 3 గంటల కార్యక్రమాన్ని ఎక్కడ బోర్ ఫీల్ అవ్వకుండా, అలాగే విజయదుర్గల గురువులు వారి శిష్యులు కూడా తీసుకొచ్చి మన సంస్కృతి సాంప్రదాయాన్ని నిలువుటద్దమైనటువంటి శాస్త్రీయ నృత్యాలతో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం జరిగింది. ఇక మధిర కళాకారులుగా మా సాయి కానీ, సీనియర్ నటుడు మా రమేష్ గారు కానీ, అలాగే ఆల్రౌండర్ మా ఈశ్వర్ కానీ, మరి ఫైర్ ఈశ్వర్ అంటారు, మధిర పట్టణానికే ఒక మంచి సెలబ్రిటీ మావాడు. అలాగే సాయి కూడా 12 అవర్స్ నాన్ స్టాప్ ఆధ్యాత్మిక పాడిన పాటలు. ఈరోజు వాళ్ళందరితో కలిసి నాకు ఒక అవకాశం వచ్చినందుకు నిజంగా శ్యామ్కి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఈ ప్రాంతానికి పిలిచినందుకు.